చక్రవర్తనోజాయ సమస్త.
సమస్త పుష్పాని పాంతో మహాలక్ష్మీ దేవతానుగ్రహ భవంతో బ్రవంతో తద్దేవతానుగ్రహ మహాలక్ష్మీ దేవతాభ్యా వ్యవస్త్రా సోదన జనిషాభిజనో శతికా పూయమాన అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యస్వాన్ రథేనో దేవచమ. ఇలా పట్టుకుంటే వరుసగా పడుతుంది. అది పట్టుకుంటే అంటే ఇక్కడ కొద్ది కొద్దిగా వదిలితే అందులో పడుతుంది.
ఇటు వస్తుంది అది.
హోరాత్రే పార్శ్వే నక్షత్రాణ రూపమస్య నవ్యాతం సమస్త శ్రీరసోదమస్త షణ్మంగ గంగమ్మ తల్లి దేవతాభ్యో నమో నమః.
ఓకే.
గోదావరి దేవతా ప్రద.
కూడా.
మేము మేము ఆల్రౌండర్ మేము వస్తున్నాను వెనకాల.
బ్యాక్గ్రౌండ్ చూడు సార్.
ఈరోజు పట్టిసీమ అంటే మీ అందరికీ తెలుసు, కృష్ణా డెల్టాకు ఒక జల సంపద, రాయలసీమకు ఒక వరప్రసాదాయిని. అటువంటి పట్టిసీమను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆయన నిర్మాణాన్ని ప్రారంభిస్తే, ఆ రోజునటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో, ఆ రోజు నేను కూడా చూశాను పద్నాలుగు పంతొమ్మిదిలో, ఇది పట్టిసీమ కాదు ఒట్టిసీమ అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ఆ రోజునటువంటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి హేళన చేసినటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. అటువంటి పట్టిసీమే ఈవేళ కృష్ణా డెల్టాకు అటు రాయలసీమకు కూడా ఈరోజు శ్రీరామ రక్షగా ఉన్నటువంటి పరిస్థితి చూసి ఆ రోజు వట్టిసీమ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సిగ్గుతో తల వంచుకోవాలి. తెలుగు జాతికి, తెలుగు రైతుకి క్షమాపణలు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, మరి ఏదైతే మీరు చూస్తూ ఉన్నారు, మరి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి గోదావరి నుంచి పోతూ ఉంది. అటువంటి వృధాగా పోయేటువంటి నీటిని ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేసేటువంటి లోపుగా మరి ఈరోజు ఏదైతే పట్టిసీమ ద్వారా చూస్తే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో రెండు వందల అరవై మూడు టీఎంసీల నీరుని మరి ఏదైతే పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు తరలించడం జరిగింది. అంటే శ్రీశైలం యొక్క రిజర్వాయర్ కెపాసిటీ కంటే ఇది ఎక్కువ. అదేవిధంగా ఏదైతే ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు చూస్తే దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై ఎనిమిది టీఎంసీల నీరుని పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు తీసుకోవడం జరిగింది. అంటే ఇది నాగార్జున సాగర్ రిజర్వాయర్ కెపాసిటీ కంటే ఎక్కువ. అంటే ఇంత పెద్ద మొత్తంలో గోదావరిలోని వరద నీరుని కృష్ణా డెల్టాకు తీసుకోవడం ద్వారా పైన ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్ని రాయలసీమకు పుష్కలంగా వాడుకోగలుగుతూ ఉన్నాం. దానికి ఉదాహరణే గత సంవత్సరం ఏదైతే ఆ యొక్క రాయలసీమ రిజర్వాయర్లన్నింటినీ కూడా అటు హంద్రీనీవా కానీ, అటు గాలేరు నగరి కానీ, అటు తెలుగు గంగ కానీ, హెచ్ఎల్సి కానీ, హెచ్ఎల్సి కానీ రాయలసీమలో ఉన్నటువంటి ఏ రిజర్వాయరే కూడా ఆ యొక్క అవసరాలకు, వ్యవసాయ అవసరాలకు పోను, త్రాగునీరు అవసరాలకు పోను, మే నెలలో కూడా ఇంకా forty five forty eight percent నీరు ఇంకా రిజర్వాయర్లో నీరు ఉంది అని అంటే మరి ఏదైతే ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాలు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి క్లియర్ ఎవ్రీడే మానిటరింగ్ వల్ల ఒక్కసారి వర్షాలు బాగా పడితే, ఒక్కసారి నదుల్లో బాగా వర్షాలు వస్తే ఒకటి రెండు సంవత్సరాలు కరువు రాకుండా చూసుకోవాలనేటువంటి ఆలోచనలో ఆ వాటర్ మేనేజ్మెంట్లో భాగంగా ఆ రకంగా రిజర్వాయర్లు నింపుకోగలిగాం. పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకి ఇవ్వడం ద్వారా ఆ మిగిలినటువంటి జలాన్ని అటు రాయలసీమకి తరలించగలిగేమనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ రకంగా పట్టిసీమ వల్ల కృష్ణా డెల్టా, ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో చెప్పారు పదమూడు వందల కోట్ల రూపాయలు వృధాగా పట్టిసీమ ఖర్చు పెడుతూ ఉన్నారని. కానీ ఆ రోజు పదమూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం పట్టిసీమకి. కానీ ఈ రోజు చూస్తే కేవలం ఐదు సంవత్సరాల్లో పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాకు స్థిరీకరణ చేయడం ద్వారా, కృష్ణా డెల్టాలో పదమూడు లక్షల ఎకరాలకి స్థిరీకరణ చేయడం ద్వారా యాభై వేల కోట్ల రూపాయలు, అక్షరాల యాభై వేల కోట్ల రూపాయలు ఈవేళ కృష్ణా డెల్టాలో ఆదాయాన్ని సంపాదించామని అంటే అది పట్టిసీమ, అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపని.
Two, three. Sir, okay. One, two, three.
Telugu Desam, Janasena, BJP ప్రభుత్వం ఈనాడే కాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కానీ, గతంలో అన్న నందమూరి తారక రామారావు గారి హయాంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పుడు కూడా ఇరిగేషన్ శాఖకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నా. గతంలో మీరందరూ కూడా చూశారు, ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో మరి ఆ రోజు ఐదు సంవత్సరాల్లో ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే డెబ్బై రెండు వేలు కోట్ల రూపాయలు ఆ రోజు ఇరిగేషన్ శాఖకు మేము పెట్టినటువంటి పరిస్థితి. మరి తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో బడ్జెట్ పన్నెండు లక్షల కోట్లకి పెరిగినప్పటికీ కూడా వాళ్ళు ఇరిగేషన్కి కేటాయింపు కేవలం ముప్పై రెండు వేలు కోట్ల రూపాయలు, అందులో ఖర్చు పెట్టింది కూడా కేవలం ఇరవై ఒక్క వేలు కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఐదు సంవత్సరాల గత పాలనలో ఇరిగేషన్ శాఖను ఎంత నిర్లక్ష్యం చేశారో అదే ఒక ఉదాహరణ.
కేటాయింపుల మాట అటుంచి ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఒక్క ఇరిగేషన్ శాఖకే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు బకాయిలు గత ప్రభుత్వం పెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు ఎంత విధ్వంసానికి గురైంది అని అంటే ఇరిగేషను మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే ఇప్పుడే మనం లిఫ్ట్ స్కీమ్స్, ఇప్పుడే నేను పట్టిసీమ, అదేవిధంగా తాటిపూడి, అదేవిధంగా పుష్కర, ఈ ఎత్తిపోతలన్నింటినీ కూడా ఇప్పుడే మనం ప్రారంభించుకున్నాం. జూన్ మూడవ తేదీ వచ్చిన వెంటనే ప్రారంభించుకోవడం జరిగింది. అంటే ఒక ముందు చూపుతోటి, అంటే ఏదైతే మోటార్లు కానీ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేసుకుని అన్ని రిపేర్లు ఏమైనా ఉంటే వాటిని చేసుకుని ఈవేళ ఇన్ టైంలో, అంటే Godavari flood fourteen metres plus వచ్చిన వెంటనే ఇమ్మీడియట్లీ మన ఈ మోటార్స్ని ఆన్ చేసుకునేటువంటి పరిస్థితి. గతంలో మీరు చూశారు, ఎక్కడ కూడా ఏ మోటార్లకు కానీ, ఏ లాకులకు కానీ, ఏ షట్టర్లకు కానీ, ఏ రోప్స్కి కానీ మరామతులు మాట అటుంచి కనీసం గ్రీజు కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయనటువంటి పరిస్థితి గత పాలనలో మీరు చూశారు. అందుకే ఒక గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, ఒక ఏదైతే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినా, ఒక పులిచింతల గేట్లు కొట్టుకుపోయినా ఆ రోజు ఐదు సంవత్సరాల విధ్వంసం పాలన కళ్ళారా మనం చూసినటువంటి పరిస్థితి. అంతేకాదు, గత ఐదు సంవత్సరాల పాలనలో లిఫ్ట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే ఆ వెయ్యి నలభై లిఫ్ట్ స్కీముల ద్వారా ఎనిమిది లక్షల ఎకరాల ఆయకట్టుకి సాగునీరు ఇచ్చేటువంటి విధంగా గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో పాలన రూపుదిద్దుకుంటే, గత ఐదు సంవత్సరాల వైసీపీ విధ్వంసానికి లిఫ్ట్ స్కీములు కూడా మరి ధ్వంసమై వెయ్యి నలభై లిఫ్ట్ స్కీమ్స్లో కేవలం మరి ఏదైతే గత పాలన పాపం ఫలితంగా నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీములు మూతపడ్డాయి. నాలుగు వందల యాభై లిఫ్ట్ స్కీములు మూతపడ్డడం అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టును రైతాంగం వదిలేసుకున్నటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఈ రకంగా అడుగడుగున విధ్వంసం ఎక్కడ చూసినా కూడా మీరు చూశారు. ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో ఎక్కడైనా ఏ డ్రైన్లో కానీ, ఏ కెనాల్లో కానీ, ఏ రిజర్వాయర్లో కానీ ఎక్కడైనా ఒక తట్ట మట్టి తీసినటువంటి పరిస్థితి లేదు. ఎక్కడ కూడా డీసిల్టింగ్ మెయింటెనెన్స్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఓఎండ్ఎం రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి ఈవేళ రిజర్వాయర్లు నిర్మించిన, ప్రాజెక్టులు కట్టుకున్న, కెనాల్స్ అయినా డ్రైన్స్ అయినా ప్రతి సంవత్సరం యాన్యువల్ మెయింటెనెన్స్ ఓఎండ్ఎం లేకపోతే వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులైనా రిజర్వాయర్లైనా నిరర్ధకారం అవుతుంది. అదే ఐదు సంవత్సరాల పాలన. కానీ ఈరోజు మీరు చూశారు, మొన్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై మొదటి నెలలోనే తొంభై కోట్ల రూపాయలు ఆ రోజు ఇమీడియట్లీ వీడికి కానీ మరి ఇమీడియట్లీ ఇవ్వడం కానీ, అదేవిధంగా సెప్టెంబర్ నెలలో రెండు వందల అరవై కోట్ల రూపాయలు, మొన్న మే నెలలో మూడు వందల అరవై కోట్ల రూపాయలు. అంటే మొదటి సంవత్సరంలోనే ఓఎండ్ఎం కోసం, మెయింటెనెన్స్ కోసం ఏడు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం. నువ్వు ఐదు సంవత్సరాల పాలనలో వంద కోట్ల రూపాయలు కూడా ఓఎండ్ఎంకి ఇవ్వలేదని అంటే ఇట్లా ప్రతి విషయంలోనూ అడుగడుగున ఎంత నిర్లక్ష్యం ఇరిగేషన్ శాఖ మీద గత పాలన ఉందో అదే ఒక ఉదాహరణ.